ntr gardens వచ్చేసరికి నందమూరి తారకరామారావు గారి స్మారక ప్రాంగణము, అంటే ఆయన యొక్క సమాధి. చూసా కదా, 28/5/1923, మరణం వచ్చేసరికి జనవరి 18, 1996. సో దీన్ని ఓపెనింగ్ చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు, అప్పుడు ముఖ్యమంత్రి. Okay, Hyderabad start. Hi friends, welcome to Vikram Vihari channel. ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే హైదరాబాద్లో ntr మెమోరియల్ పార్క్లో ఉన్నాము. మనందరికీ అన్న నందమూరి తారకరామారావు గురించి తెలుసు. ఆయన గురించి నేను చెప్పాల్సిన పని లేదు, మీరు వినాల్సినంత మళ్ళీ కొత్తగా ఏం లేదు. ఎందుకంటే గొప్పదనం గురించి చెప్పాలంటే ఒక రోజు మొత్తం సరిపోదు, ఎందుకంటే ఆయన అన్ని సేవలు చేశారు కాబట్టి. నందమూరి తారకరామారావు గారి యొక్క సమాధి దగ్గర ఉన్నాము. ఈరోజు కాన్సెప్ట్ మొత్తం కూడా వీడియో తారక రామారావు గారి యొక్క సమాధి చూపించడం వరకే. ఆల్మోస్ట్ ఆయన పుట్టి పెరిగిన ఇల్లు కానివ్వండి, ఆ ఊరు మొత్తం కానివ్వండి, ఆయన అక్కడ కట్టించిన మొత్తం దేవాలయాలు, స్కూల్స్, ఇవన్నీ ఆల్రెడీ వీడియో మనం చేసాం, అయిపోయింది. కానీ ఆయన యొక్క సమాధి అయితే ఇప్పుడు దాకా మనం వీడియో చేయడం జరగలేదు, అందుకే ఇప్పుడు వీడియో చేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే ఆయన వచ్చి చనిపోయింది ఎప్పుడంటే జనవరి 18వ తారీఖున ఆయన చనిపోవడం జరిగింది 1996 సంవత్సరంలో. అయితే ఆయన చనిపోయిన రోజు, ఆయన వర్ధంతి రోజు ఏంటంటే జూనియర్ ntr గారు కానివ్వండి, కళ్యాణ్ రామ్ గారు కానివ్వండి, ఆయన యొక్క ఫ్యామిలీస్ కానివ్వండి, అందరు ఇక్కడికి వస్తారు. అంటే ఇంకా వాళ్ళని చూడడానికి కానివ్వండి, మామూలుగా అందరూ ఎక్కడెక్కడి నుంచో ఆ రోజు ఖచ్చితంగా జనవరి 18వ తారీఖున అందరూ ఇక్కడికి వస్తారు. అంటే మామూలు జనం కానివ్వండి, అందరూ కూడా అంత ప్రాధాన్యత ఉంది ఈ ప్లేస్కి వచ్చేసరికి. సో నా బ్యాక్గ్రౌండ్ కనబడుతుంది చూసారా, ఎంత అద్భుతం. ఇది కట్టడానికి, ఈ అంత నిర్మాణం అంతా పూర్తి అవడానికి ఈ డిజైన్స్ కానివ్వండి, ఈ యొక్క శిలాఫలకాలు కానివ్వండి, పెద్ద పెద్ద కట్టడాలు నేనైతే జీవితంలో ఎక్కడా చూడలేదు. ఇదే నా ఫస్ట్ టైం ఇలాంటి అద్భుతమైన సమాధి చూడటం. ఎందుకంటే ఆయన చేసిన గొప్పదనం, ఆయన సేవలు అట్లాంటివి అనమాట. ఆయన అది వేరే, ఇంకా అదంతా మొత్తం నీట్గా అద్భుతంగా చూపిస్తాను ఈ యొక్క ntr పార్క్లో ఉన్న ఆయన యొక్క సమాధిని. సో మీరైతే కంటిన్యూషన్గా వీడియో చూడండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కాన్సెప్ట్ ఇదంతా నచ్చితే వరకు వీడియో లైక్ చేసి కామెంట్ చేయండి మీరు అంత ముందు చూసినట్లయితే. ఓకే, ఇంకా మనం లేట్ చేయకుండా అద్భుతంగా వీడియో తీయడానికి ట్రై చేద్దాం. Okay okay start. కానీ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు చాలా కష్టం చేశారు. ఎందుకంటే చూడండి, ప్రతిదీ కూడా ఇక్కడ వాటర్ ఉండాలి, వాటర్ లేవు ప్రజెంట్ అయితే. మామూలుగా లేదు కదా డిజైన్ మొత్తం కూడా.
నిర్మాణం చూస్తేనే అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. నిజంగా నేనైతే ఇప్పుడు దాకా ఇట్లాంటి సమాధి అయితే ఎప్పుడు చూడలేదనమాట. ఎందుకంటే అసలు ఆ కట్టడం చూడండి, ఫారిన్ కంట్రీలో అయినా ఉందో లేదో, అసలు ఎవరికైనా ఎంత అద్భుతంగా కట్టించారో లేదో ఏ సమాధి అయినా కానీ. నేనైతే మొదటిసారి చూస్తున్నాను, ఫస్ట్ టైం ఇట్లా చేస్తాను. ఇంకా మీకు ఒక విషయం చెప్పాలి ఫ్రెండ్స్, జనవరి 18వ తారీఖు వస్తే ఖచ్చితంగా జూనియర్ ntr గారు కానివ్వండి, కళ్యాణ్ రామ్ గారు కానివ్వండి, వాళ్ళ ఫ్యామిలీస్ అందరూ కూడా ఇక్కడికి వచ్చి సమాధి దగ్గర మామూలుగా ఇదంతా కూడా డెకరేషన్, పూలు చేసి పూలు మొత్తం చల్లి చాలా అంటే చాలా చేస్తారు. సో ఖచ్చితంగా ఎవరైనా చూడాలనుకుంటే ఖచ్చితంగా ఆ టైంలో రావచ్చు, 18వ తారీఖు ఒకటో నెల జనవరి అంటే. సో చూశారు కదా. సో ఫ్రెండ్స్, అయితే మనం ntr గారి గురించి చాలా సేకరించాం. ఎందుకంటే ఆల్మోస్ట్ అంటే ntr గారి ఆల్రెడీ ఇల్లు తీసాము, ఆయన పుట్టిన ప్రదేశం కానివ్వండి, ఆయన నివసించి ముఖ్యమంత్రిగా చేసినప్పుడు వాళ్ళ ఊరు ఎట్లా ఉంది, ఇది మొత్తం కూడా ఆల్రెడీ ఊరు మొత్తం ఇల్లు మొత్తం హోమ్ టూర్ చేసాం, అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఆయన యొక్క సమాధి కాడికి వచ్చాము. ఓకే, వీడియో అందరికీ నచ్చితే వరకు వీడియో కూడా లైక్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు వస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకసారి దగ్గరికి వెళ్ళి అట్లా చూసేసి ఆపేద్దాం. ఓకే, సో ఫ్రెండ్స్, దూరం నుంచి అయితే ntr గారి సమాధి ఇట్లా ఉంటుంది అనమాట. మొత్తం కూడా చూసారుగా, దూరం నుంచే బాగుంది దగ్గర కంటే. ఎందుకంటే అంత పెద్ద పెద్ద కట్టడాలు ఏమైనా కానీ దూరం నుంచే చూడాలి.
సో మొత్తానికి పార్క్ అయితే చాలా పెద్దది గోపి. మొత్తం ఎటు చూసినా గ్రీనరీ, మొత్తం లొకేషన్ అంతా అవుతుంది. బా సూపర్గా ఉంది గోపి కదా. అసలు ఆ డిజైన్స్ కానీ అసలు ఆ కట్టలు విడిపోయింది పార్క్ అయితే. ఒకరోజు మొత్తం ఏడే స్పెండ్ చేయొచ్చు, టైం సరదాగా గడపవచ్చు. పదే వెళ్దాం ఇంకా. మామూలుగా ఇట్లా వ్యూ బాగుంది లొకేషన్, అందుకని చూపిస్తున్నాను అనమాట. మన వాళ్ళకి ఒక క్లారిటీ వచ్చింది కదా అందరికీ, అసలు ఎంత ఉంది ఏంది ఎట్లా ఉంటుంది గ్రౌండ్ మొత్తం సమాధి మొత్తం అందుకని. సో ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు, ఫ్రీయే, టికెట్ కూడా ఏం లేదు. ఎప్పుడైనా రావచ్చు, ఒకరోజు మొత్తం టైం స్పెండ్ చేయొచ్చు, సాయంత్రం దాకైనా పొద్దున్నే వచ్చి ఫుడ్ తెచ్చుకోవచ్చు. ఇట్లా చాలా అవకాశాలు ఉన్నాయి. మనీ అయితే ఎవరు అడగరు, ఒక్క వెహికల్కే మనీ అడుగుతారు అనమాట, అంతే. అది 20-30 అంతే. సరదాగా గడపచ్చు. చూసారుగా మామూలు పార్కుల కంటే కూడా చాలా అంటే చాలా అందంగా ఉంది, సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది పార్కు, అంత బాగుంది. సో మనకంటే టైం కుదరదు కాబట్టి వెళ్ళిపోతున్నాం, కానీ లేకపోతే ఈరోజు మొత్తం ఏడా ఉండేవాళ్ళం. ఓకే, వీడియోకి లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు మన దగ్గర చాలా ఉన్నాయి, ఇంకా చాలా తీస్తాం కూడా. ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోతో ఏదైనా కొత్త వీడియోతో కొత్తగా ఏదైనా చేస్తాం, మళ్ళీ కలుద్దాం. ఓకే ఓకే మరి tata, see you, bye bye.